హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతగానో ఉపయోగపడే చిట్కాలండి. మనకి ఎలాంటి ఖర్చు లేకుండా వేస్ట్ అనుకునే వాటిని మళ్ళీ మనం చక్కగా ఉపయోగపెట్టుకోవచ్చు. చూస్తే మీరు కూడా ట్రై చేసే అంత సింపుల్గా ఉంటాయి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. కిచెన్లో మనం వంట చేసేటప్పుడు, అంటే ముఖ్యంగా ఇలా పాలు కాచేటప్పుడు కానీ, ఇంకా కూర అది వండేటప్పుడు, ఇంకా మనం ఒక్కొక్కసారి డైరెక్ట్గా స్టవ్ పైనే అన్నం అది వండుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మూత పెడితేనేమో అది అంతా పొంగి స్టవ్ అంతా పడుతుంది అనేది భయం ఉంటుంది. అదే మూత పెట్టలేదంటే ఎక్కడి నుంచి ఏ పురుగులు వచ్చి పడతాయో, ఒక్కొక్కసారి గోడ మీద బల్లులు కూడా తిరుగుతూ ఉంటాయి కాబట్టి బల్లులు వచ్చి పడతాయేమోనని టెన్షన్ అయితే ఉంటుంది కదండి. అందుకే మనం సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇటు మూత పెట్టచ్చు, చక్కగా ఆవిరి కూడా బయటికి పోతుందండి. ఈ విధంగా చేసుకోవచ్చు. బట్టల క్లిప్పుల్ని మూతకు పెట్టేసి ఇలా ఆ మూతని చక్కగా గిన్నె పైన పెట్టేసామంటే చూడండి, మనం రోజు పడే ఇబ్బందికి సింపుల్గా ఒక పరిష్కారం అయితే దొరికింది కదండి. చాలా బాగుంది కదా. ఒక్కొక్కసారి మనం పాలు కాచిన తర్వాత అవి త్వరగా ఆరడానికని మూత తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు కూడా మనం ఈ టిప్ని ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు సెకండ్ టిప్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ షర్ట్ తీసుకున్నాను. ఏ హ్యాండ్స్ అయినా సరే ముందుగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. హాఫ్ హ్యాండ్స్ అయినా ఫుల్ హ్యాండ్స్ అయినా పర్వాలేదు, మనకి ఇక్కడ హ్యాండ్స్తో పని లేదండి. కట్ చేసిన తర్వాత ఇక్కడ కూడా మనకి కాలర్ పార్ట్ అయితే అవసరం లేదు. ఇప్పుడు ఇంకా షర్ట్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేద్దామండి. నేను తీసుకుంది మీడియం సైజు షర్ట్ అండి. దీనిపైన ఈ కుషన్ పెడుతున్నాను చూడండి. మనం ఇక్కడ తయారు చేస్తుంది కుషన్ కవర్స్ అండి. ఈ షర్ట్తో 2 కవర్స్ అయితే వస్తాయండి. నేను ముందే చూసుకుని ఆ తర్వాతే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా షర్ట్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ నేను వీటిపైన ఒక కుషన్ పెట్టేసి కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుందాము. మళ్ళీ మనం కుట్టుకోవాలి కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి కదా. ఈ విధంగా స్కెచ్ పెన్తో మార్కింగ్ ఇచ్చి కట్ చేస్తున్నానండి. 2 సైడ్స్ అయితే కరెక్ట్గా ఉంది క్లాత్, ఇంకో 2 సైడ్స్ అయితే ఎక్స్ట్రా ఉందన్నమాట. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా మార్కింగ్ ఇచ్చి కట్ చేస్తున్నాను. ఇక్కడ మనం టేప్తో ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకోలేదండి. టైలరింగ్ వచ్చినా రాకపోయినా కూడా మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట ఈ కుషన్ కవర్స్ని. నేను ఇక్కడ కేవలం ఒక ఐడియాని షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ ఇదే విధంగా చేయమని నేను చెప్పట్లేదు. ఎందుకంటే కొంతమంది ఎవరికైనా ఇవ్వచ్చు కదా బట్టలు అది ఇది అని అంటుంటారు. నేను కూడా అన్ని బట్టల్ని ఇలా ఏమి చేయనండి. చాలా వరకు వేసుకోగలిగిన వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాము. ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే ఇలా చేస్తూ ఉంటానండి. ప్లీజ్ అందరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా షర్ట్ని తిరిగేసి 4 వైపులా కుట్టుకోవాలండి. బటన్స్ పెట్టేసి కుట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ నార్మల్ వైపు తిరిగేసుకుందాం.
ఇది మనకి కుషన్ కవర్ లాగా రెడీ అయిపోయిందండి. చూడండి, చక్కగా రెండు బుడ్డి బుడ్డి కుషన్ కవర్స్ అయితే మనకి రెడీ అయిపోయాయి. ఎంత బాగున్నాయి కదండి. మిడిల్లో ఈ విధంగా ఓపెన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా కుషన్స్ తొడిగి చూపిస్తున్నాను చూడండి, చాలా నీట్గా వచ్చాయండి. ఎందుకంటే మనం కరెక్ట్గా కుషన్ పెట్టే మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా. మనకి టైలరింగ్ రాకపోయినా సరే ఈ విధంగా ఈజీగా కుట్టుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర మిషన్ లేకపోయినా సరే మనం ఈజీగా చేత్తో కూడా కుట్టుకోవచ్చు అండి. సూది దారం తీసుకుని చేత్తో కుట్టుకున్నా కూడా మనకు పెద్దగా టైం అయితే పట్టదు. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. ఇది కొంచెం పెద్ద టిప్పే అని చెప్పొచ్చండి. ఇది వచ్చేసి ఏరియల్ లిక్విడ్కి వచ్చిన ప్యాకెట్ అండి. ఆ ప్యాకెట్ని ఒక చిన్న పీస్ని కట్ చేసుకుంటే ఈ విధంగా వాడుకోవచ్చండి. ఒక బట్టల క్లిప్పుని తీసుకుని ఈ విధంగా నేను కిచెన్లో కబోర్డ్ లోపల వైపున అతికిస్తున్నానండి. దానికి డబుల్ సైడెడ్ టేపుని పెట్టేసి ఈ విధంగా అతికించేసి ఒక స్కెచ్ పెన్ను అలాగే ఈ కవర్ను కూడా ఈ విధంగా పెట్టేసుకుంటే కిచెన్లో మనకి ఎప్పుడైనా అవసరమైన సరుకులు అవి ఉంటాయి కదండి, అవి అన్నీ ఒకేసారి గుర్తుకు రావు. మనం గుర్తుకొచ్చినప్పుడల్లా ఈ విధంగా రాసేయొచ్చండి. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇదైతే ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఫోన్లో ఒక పిక్ తీసి వాట్సాప్ చేసామంటే చక్కగా అన్నీ కూడా మనం ఒకేసారి తెప్పించేసుకోవచ్చండి. మనకి అప్పుడొకటి అప్పుడొకటి గుర్తుకొస్తూ ఉంటుంది కాబట్టి గుర్తుకొచ్చినప్పుడల్లా ఈ విధంగా ఈ షీట్ పైన రాసుకోవచ్చు. తర్వాత జస్ట్ ఒక పొడి క్లాత్ తీసుకుని ఊరికే అలా తుడిస్తేనే చాలండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. దీన్ని మనం చక్కగా స్లేట్ లాగా ఉపయోగపెట్టుకోవచ్చండి. బాగుంది కదా ఐడియా, మీకు కూడా నచ్చింది కదా. ఇంకా ఈ లిక్విడ్ ప్యాకెట్స్తో బోల్డ్ అనే tips ఉన్నాయండి, ఇప్పుడు చూద్దాం. ఇలాంటి లిక్విడ్ ప్యాకెట్స్ మీ దగ్గర కూడా ఉండి ఉంటాయి. కాకపోతే మనం ఏం చేస్తామంటే ఎప్పటికప్పుడే పడేస్తూ ఉంటాం కదండి. నా దగ్గర ఇప్పుడైతే రెండు చిన్న ప్యాకెట్లు ఉన్నాయండి. 1 లీటర్ ప్యాకెట్స్ అయితే 2 ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి 3 లీటర్స్ ప్యాకెట్ అండి. ముందుగా 1 లీటర్ ప్యాకెట్స్ రెండు కూడా నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. నేను వీడియోని కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను, మీకు క్లియర్గానే అర్థమవుతుందండి. నేను ఈ విధంగా కట్ చేశానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హాట్ గ్లూ పెట్టి అతికిస్తున్నాను చూడండి. ఇది చాలా సింపుల్ ఐడియా అండి, చక్కగా ఉపయోగపెట్టుకోవచ్చు మనం వీటిల్ని. ఈ విధంగా హాట్ గ్లూ పెట్టేసి అతికిస్తున్నాను, చక్కగా వెంటనే అతుక్కుంటుందండి. ఇప్పుడు మనకి ఒక సన్నటి పైపు లాంటిది కావాలి. నా దగ్గర ఇలాంటి ఒక అల్యూమినియం పైపు ఉంటే దాన్ని తీసుకున్నానండి. ఒకవేళ అలాంటివేమీ మీ దగ్గర లేకపోతే మనకి చీపురులో వచ్చే ప్లాస్టిక్ పైప్ ఉంటుంది కదా, దాన్నైనా సరే తీసుకోవచ్చు. ఆ పైపులోకి ఒక కొసని ఈ విధంగా పెట్టేసి నేను ముడి వేసేసి ముడి కూడా ఆ పైపు లోపలికి వెళ్ళేలాగా చూసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా అతికించేస్తున్నానండి. ప్యాకెట్ని వెనక్కి ఫోల్డ్ చేసి ఈ విధంగా అతికిస్తున్నాను. అంటే ఇది మనం ఒక చోట హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా తయారు చేసుకోవాలి. ఇది మనకి మంచిగా ఒక 2 పాకెట్స్ అయితే ఉన్నాయండి. ఒకటి కొంచెం చిన్న పాకెట్ వస్తుంది, ఒకటి కొంచెం పెద్ద పాకెట్ అయితే వస్తుంది. దీన్ని మనం ఈ విధంగా హ్యాంగ్ చేసుకుందాం. నేనైతే కబోర్డ్ లోపల ఇలా హ్యాంగ్ చేశానండి. కబోర్డ్కి టంగ్ క్లీనర్ని ఎస్ హుక్ లాగా తయారు చేసి అలా కబోర్డ్ పైన అలా అయితే పెట్టానండి. పెట్టేసి ఈ విధంగా ఈ కవర్ని అయితే హ్యాంగ్ చేశాను. చాలా బాగుంది కదా. దీంట్లో మనం చక్కగా ఏదైనా ముఖ్యమైన విజిటింగ్ కార్డ్స్ కానీ, పేపర్ బిల్స్, కరెంట్ బిల్స్, ఇంకా గ్యాస్ బిల్స్ అన్నీ కూడా చక్కగా సర్దుకోవచ్చండి. ఇంకా బ్యాంకుకు సంబంధించిన ఏవైనా ముఖ్యమైన పేపర్లు ఏమైనా ఉన్నా కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు. బయటకు అసలు ఏమీ కనిపించదండి. ఇలా కబోర్డ్ లోపలైనా లేదంటే తలుపుకి వెనకాలైనా వచ్చేలాగా ఈ విధంగా తయారు చేసి హ్యాంగ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద ప్యాకెట్ కదా, మనకి పెద్ద ప్యాకెట్ అయితేనే బాగుంటుందండి. దాన్ని ఇలా కట్ చేసి వెనక్కి ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేస్తే మనకి స్టిఫ్గా చాలా నీట్గా ఒక సింపుల్గా ఒక ట్రే లాగా అయితే వస్తుందండి. చూడండి, ఒక బౌల్ లాగా వచ్చింది కదా. మొత్తం అంతా లోపల ఉన్న సిల్వర్ కలర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. అంటే మనం రివర్స్లో వెనక్కి ఫోల్డ్ చేసుకున్నాం కదా, చూడ్డానికి ఎంత బాగుందో కదండి. మనకి ఇది లిక్విడ్ ప్యాకెట్ అంటేనే తెలియనంత నీట్గా వచ్చేసింది. దీన్ని మనం మల్టీపర్పస్గా చాలా బాగా ఉపయోగపెట్టుకోవచ్చండి. ఇలా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే కనుక ఇలా అన్ని పెర్ఫ్యూమ్లు, క్రీమ్లు, ఇంకా ఆయిల్స్ అన్నీ కూడా ఇలా పెట్టుకోవచ్చండి. ఇంకా బాత్రూంలో అయితే కనుక షాంపూలని అలాగే హ్యాండ్ వాష్లు అన్నీ కూడా ఈ విధంగా సర్దుకోవచ్చు. ఇంకా kitchen సింక్ దగ్గర కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. సోప్ కానీ లిక్విడ్స్ కానీ అలా ఉంటాయి కదా, అవైనా స్క్రబ్బర్లు అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇది చక్కగా ఎక్కడ పెట్టినా సరే అది ఒక బౌల్ లాగే ఉంటుందండి. చూడండి, పడిపోవడం అలా ఏమీ ఉండదన్నమాట. ఇప్పుడు లాస్ట్ ఐడియా అండి. ఇప్పటి వరకు మనం ప్యాకెట్స్తో చూసాం కదా, ఇప్పుడు ఇంకా ప్యాకెట్కి వచ్చే మూతతో కూడా ఒక మంచి ఐడియా చూద్దామండి. ఇది అయితే చాలా చాలా యూస్ఫుల్ అండి, చాలా మందికి ఉపయోగపడుతుంది. ఈ మూతని మనం కొంచెం కట్ చేసుకోవాలి. నేను చాకును వేడి చేసి ఈ విధంగా కట్ చేస్తున్నానండి. మూత కొంచెం పొడవు ఎక్కువైందండి, అందుకే కట్ చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా కట్ చేయండి. అలా కట్ చేశాక చిన్న హోల్ను కూడా పెట్టుకోవాలండి. నేను అదే చాకుతో హోల్ను కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇంకా చూడండి, దీన్ని వచ్చేసి మనం ఈ విధంగా ఫ్యాన్ రెగ్యులేటర్గా వాడుకోవచ్చండి. రెగ్యులేటర్ విరిగిపోయింది, అది మనం ఎంత తిప్పాలన్నా తిరగదు కదా, దాన్ని మళ్ళీ ఎలక్ట్రీషియన్ వచ్చి రిపేర్ చేసే వరకు దాన్ని మనం ఏమీ చేయలేము. కానీ సింపుల్గా ఈ మూతతో మనం ఈ విధంగా చక్కగా రిపేర్ చేసేసుకోవచ్చు. రెగ్యులేటర్ తయారైపోతుందండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హోల్ పెట్టుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఒకేసారి పెద్ద హోల్ పెడితే మనకి ఇక్కడ లూజ్ అయిపోతుంది. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ ఒక మూతకి హోల్ పెడితే అది పెద్దదై పనిచేయలేదండి. ఇది రెండో మూత. రెగ్యులేటర్ తిప్పి చూపిస్తున్నాను, ఒక్కసారి వినండి. ఐడియా బాగుంది కదండి. ఇవాల్టి వీడియో ఇంతేనండి. మీ అందరికీ బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.